హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో చోకర్స్ డిజైన్స్ చూపిస్తున్నానండి. చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్ నుండి 19 గ్రామ్స్ నుండి 47 గ్రామ్స్ మిడిల్లో ఉన్న కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూద్దామండి. అండ్ అలాగే కొత్తగా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలన్నా లేకుంటే ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా కానీ స్క్రీన్ పై నెంబర్కి అయితే కాల్ చేయండి. వీడియో కాల్ ఇంకా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. అండ్ చోకర్స్లో ఇది ఫస్ట్ మోడల్ అండి. ఫ్లోరల్ ప్యాటర్న్ డిజైన్తో హైలైట్ చేశారండి. లైట్ వెయిట్లో చూస్తున్నట్టయితే the best model అండి ఇదైతే మీకు. అండ్ మిడిల్లో పీకాక్ ఇంకా స్టోన్ ప్యాటర్న్ డిజైన్ కూడా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 25.110 గ్రామ్స్ అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇంకా డిఫరెంట్గా లైట్ వెయిట్లో చూస్తున్నట్టయితే ఇది చూడండి, చాలా బాగుంటుందండి. ఈ చోకర్ అయితే పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారండి. విత్ స్టోన్ ప్యాటర్న్ డిజైన్ కూడా ఉంటుందండి. విత్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయి. అండ్ దీని వెయిట్ వచ్చి 19.695 గ్రామ్స్ అయితే ఉందండి. చాలా లైట్ వెయిట్లో అయితే ఉందండి. స్క్రీన్ పైన కూడా నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ అనేది ఇస్తానండి, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ట్యాగ్స్ కూడా చూపిస్తున్నానండి, క్లియర్గా చూడండి ట్యాగ్ పైన కూడా. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇంకా డిఫరెంట్గా ఎల్లో గోల్డ్ పాలిష్లో చోకర్ చూస్తున్నట్టయితే ఈ చోకర్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నీట్గా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేశారండి, పచ్చలు కెంపులు స్టోన్స్తో. అండ్ గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి చోకర్కి కింద. అండ్ దీని వెయిట్ వచ్చి 25.510 గ్రామ్స్ అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ అన్ని నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. కంప్లీట్గా చోకర్ వచ్చి అండ్ నెక్ పార్ట్ వచ్చి పికాక్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ మిడిల్లో అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారండి. విత్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయి. అండ్ దీని వెయిట్ వచ్చి 30.380 గ్రామ్స్ అయితే ఉందండి net weight. And complete design వచ్చి ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. పట్టు శారీస్ పైనకైతే ఇంకా బాగుంటుందండి. ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది, ఇంకేం వేసుకోవాల్సిన అవసరమే లేదు. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయండి. స్టోర్కి వెళ్ళి చూసినట్టయితే మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ ఇంకా డిఫరెంట్గా చూస్తున్నట్టయితే ఈ చోకర్ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అష్టలక్ష్మి డిజైన్తో హైలైట్ చేశారండి కంప్లీట్గా చోకర్ని. అండ్ మిడిల్లో అమ్మవారి డిజైన్ అయితే వస్తుందండి, with coral and beads hangings కూడా వస్తాయండి. అండ్ దీని వెయిట్ వచ్చి 35.260 గ్రామ్స్ అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇక్కడ ట్యాగ్ కూడా చూడండి, క్లియర్గా మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి ఈ డిజైన్ అయితే. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్ అన్నీ కూడా చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్లో అయితే రెడీ టు అవైలబుల్ ఉన్నాయండి. మీరు వేరే బ్రాంచెస్లో కూడా ట్రై చేయొచ్చండి. అండ్ స్టోర్ని విజిట్ చేసే ముందు కంపల్సరీ మీకు నచ్చిన ఐటెం యొక్క స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి.
అండ్ వేస్టేజ్ కూడా చాలా తక్కువ నుండే స్టార్ట్ అవుతుందండి. 1.9 నుండి 11.9 మిడిల్లో మాత్రమే ఉంటుందండి మీరు ఎలాంటి ఐటెం తీసుకున్నా కానీ. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట సింబల్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ అనే ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అండ్ ఇంకా డిఫరెంట్గా ఎల్లో గోల్డ్ పాలిష్లో చూస్తున్నట్టయితే ఈ చోకర్ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 38.564 గ్రామ్స్ అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ నెక్స్ట్ టైం నేను మీకు ఎలాంటి మోడల్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పినట్టయితే అవే మోడల్స్ వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తానండి. డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో చూస్తున్నట్టయితే ఈ మోడల్ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పీకాక్ ఇంకా అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారండి. విత్ పచ్చలు కెంపులు స్టోన్స్ అయితే ఉంటాయండి చోకర్కి. అండ్ గోల్డ్ మువ్వల హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి చోకర్ కింద. అండ్ ఇంకా డిఫరెంట్గా అమ్మవారి డిజైన్ లేకుండా కావాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ మోడల్ అయితే పికాక్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ మిడిల్లో స్టోన్ ప్యాటర్న్ డిజైన్ కూడా ఉంటుందండి. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయి చోకర్కి. అండ్ దీని వెయిట్ వచ్చి 36.930 గ్రామ్స్ అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఉంటుంది నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ ఇంకా డిఫరెంట్గా కొత్తగా ఫ్యాన్సీగా ట్రై చేద్దాం అనుకుంటే ఈ చోకర్ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నవరత్న ఇంకా స్టోన్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుందండి. విత్ బీడ్స్ హ్యాంగింగ్స్ అయితే వస్తాయండి కంప్లీట్గా చోకర్కి. అండ్ దీని వెయిట్ వచ్చి 28.540 గ్రామ్స్ అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్.